హాయ్ మామ, నంద్యాలలో వినాయక చవితి ఎంత బాగా చేస్తారో మనందరికీ తెలుసు. అదే రేంజ్ లో దసరాకి కూడా అమ్మవారి విగ్రహాలు చాలా చోట్ల అయితే ఏర్పాటు చేశారు. ఫస్ట్ గా
పొన్నాపురంలో ఉన్న దుర్గామాత విగ్రహం దగ్గరకి అయితే వెళ్తున్నాం.
శక్తి అది కాదు, అది ఎట్టయితే అది డబ్బులు డబ్బులే ఇది ప- ఆ, మరి దసరా
బట్టలు ఇప్పిస్తారన్న మనకి.
ఇటు చూడు, దసరా మామూలు అంట.
మామూలు అది వేరు రామ్, సపరేట్ ఇప్పియాల్సిందే. నువ్వు పోయినసారి కూడా ఇప్పిలా రామ్, ఈసారి శక్తి ఈసారి ఇప్పియాలి చూడు గట్టిగా. నువ్వు నాన్నే
ఊరుగా వేసుకునేట్టు ఇప్పిస్తలేనా
నేను నిన్నే అడుగుతా.
క్యాషియర్.
ఆ, మేనేజర్నే మేనేజర్నే నువ్వు చైర్మన్ గా అడుగుకో, నేను నిన్నే అడుగుతా. రే అడుగురి.
అలా దసరా మామూలనా?
నిన్నే నిన్నే అడుగు. ఇది వైఫై పెట్టించుకో ఇంట్లో.
పోతున్నాం రా అంటే నువ్వు తప్ప అందరం పోతున్నాం చెప్పినా కదా.
మేము పోతున్నాము, అయిపోయింది. వన్ వీక్ డబ్బులు పక్క అన్నాడు, అయిపోయింది. మన ఈ టెన్ డేస్ నవరాత్రులు అయిపోయినా పోయేదే.
పొన్నాపురం గ్రామంలో దసరా నవరాత్రుల సందర్భంగా పొన్నాపురం గ్రామం ప్రజలు అందరూ కలిసి అందరూ మంచిగా ఒక చేయి వేసి మన ఊరు గ్రామంలో ఇది మూడో సంవత్సరముగా చేస్తున్నాము. కమిటీ మెంబర్లు అందరూ కలిసి కూడా ఏర్పాటు చేసి అమ్మకు జరుగుతున్నది కార్యక్రమము. మొదటి రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు రోజు ఒక అలంకారముతో చేసి పొద్దున పూట పూజ, సాయంకాలం పూజ, సాయంకాలము అమ్మ భిక్షతో ఏర్పాటు చేసిన టిఫిన్ కానీ భోజన కార్యక్రమం కానీ ప్రతిరోజు జరుగును. అలాగనే పండగ రోజు సాయంకాలం ఐదు గంటలకు గ్రామోత్సవంతో మంగళ వాయిద్యాలతో ఆ విధంగా పూజా కార్యక్రమం చేసుకుంటూ గ్రామోత్సవంతో తిరుగుతూ మన చెరువు కట్ట దగ్గరకు నిమజ్జన కార్యక్రమం జరుగును.
నెక్స్ట్ గిర్నా సెంటర్లో ఉన్న దుర్గామాత విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాన్ని ప్రతి ఇయర్ ఏర్పాటు చేస్తారు. విగ్రహం అయితే చాలా బాగుంది. పొన్నాపురంలో అయితే మనకి పులి మీద దర్శనం ఇస్తారు అమ్మవారు. ఇక్కడైతే సింహం మీద అయితే మనకి దర్శనం ఇస్తారు. లెఫ్ట్ సైడ్ లో అయితే సరస్వతీదేవి, రైట్ సైడ్ లో అయితే కలుషంతో అయితే దర్శనం ఇస్తారు. పైన శివుడు అయితే ఉన్నారు. డెకరేషన్ అయితే చాలా బాగుంది. రోడ్ కి ఫోర్ సైడ్స్ అయితే లైటింగ్ ఏర్పాటు చేశారు. మధ్యలో మండపం అయితే సెంటర్ ఆఫ్ the attraction గా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం నంద్యాల వన్ టౌన్ ఏరియాలో ఉన్న అరుంధతి నగర్ లోని హరిజనవాడలో ఏర్పాటు చేసిన దుర్గామాత విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. వీళ్ళు అయితే చింతరుగు నుంచి హరిజనవాడలోని దుర్గామాత విగ్రహం వరకు దాదాపు ఒక కిలోమీటర్ మేర లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. చూడడానికి చాలా బాగుంది మామ. ఇక్కడ అమ్మవారు అయితే సింహం మీద కూర్చొని భక్తులకి దర్శనం ఇస్తుంది. ఒక చేతిలో కత్తి, ఇంకో చేతిలో గద, మరో చేతిలో శంకు, మరో చేతిలో త్రిశూలంతో ఇక్కడ అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ కమిటీ వారు అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నంద్యాల పట్టణంలో ఉప్పరి వీధిలో శ్రీ వీరాంజనేయ సేవా సమితి ఆధ్వర్యంలో మనం దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారు కొలువు తీర్చుకున్నాము, విగ్రహం తెచ్చుకొని. అలాగే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాల పూజలు, అంటే ఒకరోజు గాయత్రీదేవి, ఒకరోజు బాల త్రిపుర సుందరి దేవి, మరి ఒకరోజు అన్నపూర్ణాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా దు- దుర్గా అమ్మవారు దేవి నవరాత్రులు పూజలు జరుగుతున్నాయి. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుతున్నాము.
కాస్త ముందుకు వస్తే ఉప్పరిపేటలోనే ఇంకొక విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా సింహం మీదనే అమ్మవారు మనకు దర్శనం ఇస్తారు. రెండు చేతుల్లో రెండు కమల పువ్వులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి త్రిశూలం, గద, కత్తి, అంబుతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. పట్టు చీరతో అలంకరణ అయితే చాలా బాగుంది. మొత్తం ఉప్పరిపేటలో అయితే మూడు విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు. ఉప్పరిపేట సందులోంచి బయటకు వచ్చి తోటిలేని వెళ్ళే దారిలో ఉప్పరిపేటలోనే ఇంకొక విగ్రహం అయితే మనకు దర్శనం ఇస్తుంది. అమ్మవారు అయితే చూడడానికి చాలా బాగుంది. వెనకల అయితే శివుడు అయితే మనకు దర్శనం ఇస్తాడు. అటుపక్క వచ్చేసి నాగుపాము అయితే మనకి చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ కూడా అమ్మవారు అయితే మనకి సింహం మీదనే దర్శనం ఇస్తుంది. రైట్ సైడ్ లో చూసినట్లయితే మన గణనాథుడు అయితే దర్శనం ఇస్తాడు.
రక్తాక్ష రక్త జుహాది శిక్షాయి నమః.